Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక నిజామాబాద్ జిల్లా బాల్కొండలో పొలిటికల్ హై టెన్షన్ కొనసాగుతోంది. బీఆర్ఎస్ MLA Vemula Prashanth Reddy, DCC chief Manala Mohan Reddy సవాళ్లు ప్రతి సవాళ్లతో వేల్పూర్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ప్రభుత్వ పథకాలు అర్హులకు అందడం లేదన్న వేముల ప్రశాంత్ రెడ్డి ఏ పథకంపై అయినా చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. ప్రశాంత్ రెడ్డి సవాల్పై స్పందించారు కాంగ్రెస్ నేత మానాల మోహన్ రెడ్డి. ఆయన సొంతూరు వేల్పూర్లోనే చర్చకు సిద్ధం అంటూ ప్రతి సవాల్ విసిరారు. లబ్ధిదారులతోనే ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కలిగిస్తామంటూ ఇవాళ వేల్పూర్లో కార్యక్రమానికి పిలుపునిచ్చారు మానాల. దాంతో ప్రశాంత్ రెడ్డి సొంతూరు వేల్పూర్లో 163 సెక్షన్ విధించారు పోలీసులు. అదే సమయంలో డీసీసీ అధ్యక్షుడు మోహన్ రెడ్డిని నిజామాబాద్ లో గృహ నిర్బంధం చేశారు. అయితే తానొక్కడినైనా వేల్పూర్ వెళ్తానంటున్నారు మానాల మోహన్ రెడ్డి. నిజామాబాద్ లో కాంగ్రెస్ నేత మానాల మోహన్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు పోలీసులు. వేల్పూర్లోని వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర బలగాలను మోహరించారు. వేల్పూర్లో ఎక్కడికక్కడ పికెటింగ్స్ ఏర్పాటు చేసి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వేల్పూర్లో సిచ్యువేషన్ ఎలా ఉంది మా ప్రతినిధి దివాకర్ అడిగి తెలుసుకుందాం. దివాకర్, ప్రస్తుతం వేల్పూర్లో సిచ్యువేషన్ ఏంటి? మీ వెనకాల కనిపిస్తున్న దృశ్యాలు ఒక ఉత్కంఠపరమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. రెండు వర్గాలు బాహాబాహికి కూడా దిగే ఛాన్స్ ఉంది కాబట్టి పికెటింగ్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేసినట్లు తెలుస్తోంది. సో ఏంటి వేల్పూర్లో సిచ్యువేషన్?
ఎస్, ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతుంది. రెండు వర్గాలు కూడా బాహాబాహికి దిగాయి. ప్రస్తుతం మనం వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటి వద్ద ఉన్నాం. ఇక్కడికి కాంగ్రెస్ కార్యకర్తలు వెనకాల కనిపిస్తున్నటువంటి దారి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఆ కాంగ్రెస్ కార్యకర్తలపై బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నారు. వీళ్ళంతా దాడి చేయడం జరిగింది. వారిని చిత్కా బాదడం జరిగింది. కాంగ్రెస్ నాయకులను ఇక్కడి నుంచి పోలీసులు తరలించి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఉదయం నుంచి రెండు వర్గాలకు సంబంధించిన వారిని పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు. వేల్పూర్లో పికెటింగ్ నిర్వహిస్తూ పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను, బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టు చేశారు. అక్కడ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ ప్రధాన బీఆర్ఎస్ నాయకులను కూడా అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఉద్రిక్తంగా ఉదయం నుంచి కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పోలీసులు సమీక్షిస్తున్న తరుణంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బాల్కొండ కార్యకర్తలు ఒక్కసారిగా ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఇంటికి వచ్చారు. వాళ్ళు ముట్టడించే ప్రయత్నం చేశారు. ఆ ముట్టడి ప్రయత్నం చేసిన కార్యకర్తలను దాడి చేయడం జరిగింది. వారిని చితకబాదడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎంబటే వాళ్ళని అలర్ట్ అయ్యి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తరలించారు. చెప్పండి, అసలు ఎందుకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన సవాల్ని ఎట్లా అంటారు? ఇక్కడికి వచ్చిన వారు ఎవరు? ఇంతకు
ఇక్కడికి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక సవాల్ విసిరినరండి. సవాల్కు ప్రతి సవాల్గా కూర్చుండి మాట్లాడదాం, మేము కూడా సిద్ధమని అన్నాం. ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొని వస్తామని మీరు అంటున్నారు. బెనిఫిషియర్స్ కాని వాళ్ళు లక్షలల్లో ఉన్నారు. వాళ్ళందరితో పరిచయ వేదిక పెడదాం, కూసుందామని మేమంటున్నాం. కూసుండి మాట్లాడదాం. మీరు ఒక రైతు బంధుల కానీ, రుణమాఫీలా కానీ, పెన్షన్లలో కానీ, తులం బంగారంలో కానీ, ఈవెన్ గల్ఫ్లో చనిపోయినటువంటి బాధితుల విషయంలో కూడా ఇలా గల్ఫ్ బాధితులలో ఇంకా 20 చిల్లర మంది పెండింగ్లో ఉన్నది నిజామాబాద్లో. చాలా మందికి ఇంకా 5 లక్షల రూపాయలు రాలే. ఈ విషయమే కదా మా ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి కదా. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ప్రజల సమస్యలు తీసుకెళ్ళాల. కాబట్టి ఇలా వచ్చింది వంగి దేవేందర్ రెడ్డి అట, వాడు లైవ్ పెట్టుకొని వాడు చాలా ఇంటి మీదకి వచ్చి అట్లా కాంగ్రెస్ నాయకులు కూడా ఇంటి మీదకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక పోలీసుల దగ్గరుండి ఇట్లా పంపించే విధంగా మమ్మల్ని కట్టడి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్ర చర్యలు ఉంటాయి మీ మీద. ఎప్పుడు కూడా 3 సంవత్సరాల 10 సంవత్సరాల ప్రశాంత్ రెడ్డి ఏం చేయలే, కానీ మీరు ఇలా అన్యాయంగా ఇట్లా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ప్రజల దృష్టిలో కూడా పెడుతున్నాం.
మొత్తం మీద ఉత్కంఠ పరిస్థితి కొనసాగుతుంది. ఇంతకుముందు పోలీసులు స్వల్ప లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ వస్తున్నటువంటి కార్యకర్తలను అడ్డుకున్నారు. ఆ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్యన ఘర్షణ వాతావరణం కూడా కొనసాగింది. ఇది మొత్తం మీద ఇప్పటికీ ఉత్కంఠ కొనసాగుతుంది, ఘర్షణ వాతావరణం కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు బాహాబాహికి తిరుగుతున్న నేపథ్యంలో పోలీసులు అలర్ట్గా వ్యవహరిస్తున్నారని చెప్పవచ్చు.
ఎస్ దివాకర్.